Hello people, welcome back to Jaanu creations. ఈరోజు వచ్చేసి మార్నింగ్ రొటీన్ అయితే చూపించబోతున్నాను. అర్లీ మార్నింగ్ 6కి అయితే లేచానండి. లేచిన తర్వాత ఇల్లంతా అయితే కసువు అయితే ఊడ్చేసుకుంటున్నాను నీట్గా. కసువు అంతా ఊడ్చేసిన తర్వాత కలార్పు అయితే చల్లినాను. తర్వాత ఇంటి ముందు అయితే ముగ్గేసానండి. పైన మీకు ముగ్గు చూపిస్తున్నాను కదా. ఈ శుక్రవారం మంగళవారం అయితే ఇది పాదాల ముగ్గు వేసుకుంటే మాత్రం అమ్మవారి కటాక్షం అయితే ఉంటుందని అంటారు. ముందు రోజు నైట్ అయితే దోసపిండి అయితే వేసి పెట్టుకున్నానండి. కానీ అర్లీ మార్నింగ్ లేచి చూస్తే మాత్రం దోసపిండి మొత్తం చల్లిపోయింది. చాలా అంటే చాలా బాధ వేసిందండి. మళ్ళీ పని పడింది. ఇది క్లీన్ చేసే లోపల ఒక 10 మినిట్స్ పట్టింది నాకు. ఆ 10 మినిట్స్లోనే వేరే వర్క్ చేసుకుంటుంటేని అస్సలు అనుకోలేదు ఇలా దోసపిండి మొత్తం పొంగిపోతుందని. ఇలా ఎప్పుడు కాలేదండి, ఫస్ట్ టైం అయితే అయ్యింది. కానీ పిండి మాత్రం బాగా పులిసిందనమాట. మనకి పిండి ఎంత బాగా పులిస్తే మనకు దోసపిండి అనేది అంత బాగా అయితే వచ్చేస్తుంది. అందుకోసం అయితే ఇప్పుడు క్లీన్ అయితే చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు వాటర్తో అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను, లేదంటే మళ్ళీ అట్లా గలీజ్ అయితే ఉండిపోతుంది కదా. అందుకోసం అయితే వాటర్ వేసేసి అయితే నీట్గా క్లీన్ చేస్తాను. ప్లీజ్ అండి, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో అయితే మీకు అప్డేట్ వస్తుంది. ఇప్పుడైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసమని అయితే పెనం మీద పల్లీలు వేసి బాగా వేయించుకుంటున్నాను. పల్లీలు బాగా వేగాలండి. ఎంత బాగా వేగితే చట్నీ అయితే అంత టేస్టీగా ఉంటుంది. వేయించుకున్న తర్వాత పల్లీలు అయితే పక్కకు తీసి పెట్టుకొని, పల్లీలు పొట్టు తీసేసుకొని తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పల్లీలు అయితే నీట్గా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత వాటిలోకి ఉప్పు, పచ్చిమిర్చి, చింతపండు రసం తీసుకొని బాగా మిక్సీ పట్టుకోండి. అంతే, ఇంకేం ఎక్స్ట్రా అవసరం లేదు. ఆ మూడైతే చాలా ఇంగ్రీడియంట్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత తిరువాత పెట్టేసుకుంటుంటే అయిపోయే చట్నీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎంటీ స్టమక్తో అర్లీ మార్నింగ్ ఈ లెమన్ హాట్ వాటర్ తాగితే చాలా హెల్దీ అండి. అందరికీ కూడా ఖచ్చితంగా తాగండి, చాలా హెల్దీ ఉంటారు. అలాగే టీ అయితే పెడుతున్నానండి. నేను డైట్ చేసేటప్పుడు అయితే 2 మంత్స్ అయితే కాఫీ టీలు అయితే మానేశానండి. ఎందుకంటే డైటింగ్లో ఉన్నప్పుడు టీ కాఫీలు అయితే తాగకూడదు. నేను డైట్ 1.5 మంత్ అయితే చేశాను. 1.5 మంత్లోనే 6 kgs అయితే వెయిట్ లాస్ అయితే అయ్యానండి. 56 ఉంటే అలాంటిది 50 kgsకి అయితే వచ్చాను. మీలో ఎవరైనా డైట్ చేయాలనుకుంటున్నారా? అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, డైట్ గురించి వివరాలు చెప్పండి అని. నేను ఖచ్చితంగా అయితే వీడియోస్ అయితే చేస్తాను. డైలీ అంటే ఒక 2 మంత్స్ అయినా డైలీ ఏ ఫుడ్ తీసుకోవాలి, మార్నింగ్ టు ఈవినింగ్ అంటే నైట్ స్లీపింగ్ వరకు ఏ టైంలో పడుకోవాలి, ఎన్ని అవర్స్ పండుకోవాలి, డైటింగ్ వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళని గురించి మొత్తం అయితే నేను కంటిన్యూస్గా 2 మంత్స్ వరకైనా వీడియోస్ అయితే పెడతాను. డైలీ ఒక వ్లాగ్ అనమాట. ఏ రోజు ఏ టిఫిన్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకోవాలి, రైస్ ఎంత తీసుకోవాలి అనేసి ఎవరెవరు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నట్టు దోశలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఓకేనా, బాయ్ బాయ్.